ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ ఆర్థిక కష్టాలే ఉరికంబాలయ్యాయా చేసిన అప్పులు చితికి చేర్చాయా కుటుంబం మొత్తం బలవడానికి కారణమేంటి తాను చనిపోవడమే కాదు కన్న తల్లి కన్న కొడుకు కట్టుకున్న భార్య ముగ్గురిని చంపేయడం వెనక ఏం జరిగింది కర్ణాటకలోని మైసూర్లో జరిగిన ఓ దారుణం అందర్ని కలిసివేస్తోంది ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోవడం సోమవారం విస్మయానికి గురిచేస్తోంది ఉన్నత ఉద్యోగం వ్యాపారం చేస్తున్న ఆ కుటుంబం ఆర్థిక కష్టాలతో ఆత్మహత్య చేసుకుందనే వార్త నమ్మలేని చేదు నిజమైంది మైసూర్లో విశ్వేశ్వరయ్య నగర్లో చేతన్ అనే వ్యక్తి కుటుంబం నివాసం ఉంటోంది భార్య రూపాలి కుమారుడు కుషాల్ తల్లి ప్రియం వదతో కలిసి నివసిస్తున్నాడు చేతన్ సాఫ్ట్వేర్ ఉద్యోగి విదేశాల్లో ఉద్యోగం ఇతర దేశాల్లో ఉద్యోగాలు ఇచ్చే కన్సల్టెన్సీ కూడా ఉంది సోదరుడు సైతం విదేశాల్లో స్థిరపడిన వారి ఆర్థిక కష్టాలు ఇంటి దరిదాపుల్లో కూడా ఉండవని అందరి భావన కానీ ఎక్కడ ఏ తప్పు జరిగిందో తెలియదు చేతన్ అప్పులపాలయ్యాడు పాలయ్యాడు అవి తీర్చలేక సతమతమయ్యాడు మరో మార్గం లేక భయానకమైన నిర్ణయం తీసుకున్నాడు అమెరికాలో ఉన్న అతడి సోదరుడికి కాల్ చేసి తాము కొంతకాలంగా ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని అప్పుల వారి నుంచి వస్తున్న ఒత్తిడిని తట్టుకోలేక కుటుంబంతో సహా ప్రాణాలు తీసుకుంటున్నట్లు చెప్పి ఫోన్ కట్ చేశాడు అతడి సోదరుడు పలుమార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు దీంతో చేతన్ సోదరుడు వెంటనే స్థానికంగా ఉన్న బంధువులకు విషయం చెప్పాడు వారు మైసూర్లో చేతన్ కుటుంబం నివసిస్తున్న సంకల్ప్ సెరీన్ అపార్ట్మెంట్ కు చేరుకుని చూడగా గుండె బదిలిద్దాయి చేతన్తో పాటు ఈ నలుగురు కనిపించారు చేతన్ ఉరి వేసుకుని కనిపించగా అతడి భార్య కుమారుడు విగత జీవులుగా పడి ఉన్నారు పక్కనే ఉన్న మరో అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ లో అతడి తల్లి చనిపోయి కనిపించింది చనిపోయిన అపార్ట్మెంట్ లో ఈ కుటుంబం గత పదేళ్లుగా నివసిస్తుంది కానీ ఏ రోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లు ఎప్పుడూ కనిపించలేదు ఎంతో హుందాగా ఆ కుటుంబం జీవించండి కానీ ఒక్కసారి అప్పుడు తీర్చలేక చనిపోతున్నామని చెప్పి ప్రాణాలు తీసుకోవడం చర్చనీయాంశమైంది ఈ ఘోరాన్ని ఎవరూ నమ్మలేకపోతున్నారు వారి మరణాలపై అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు